ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రి నీ మనసుకు నచ్చిన శుభవార్త నువ్వు వినాలి అనుకుంటున్నావు కదా, అయితే ఈ క్షణమే నా విభూతిని తాకు బిడ్డ, అది ఈ క్షణమే నీ ముందు ఉంచుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నీ మనసుకి నచ్చిన వార్త నీ దగ్గరకు చేర్చమని ప్రతిరోజు నన్ను వేడుకుంటున్నావు కదా, కన్నీటితో అడుగుతున్నావమ్మా. ఈ రాత్రి ఈ క్షణమే నా విభూది తాకిన నీకు మంచి వార్త, నీకైన వార్త, నీ మనసుకి నచ్చిన వార్తని నీకు చేరవేస్తాను. అవును బిడ్డ, తప్పకుండా నువ్వు ఈ విభూతిని తాకగానే నువ్వు కోరింది జరిపిస్తాను. అలా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాది. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నీ ఆశలన్నీ నెరవేర్చలేదని అక్కడే కూర్చోకు, ఆశగా ఎదురుచూడు. నీ ఆశలన్నీ నెరవేర్చలేదని అక్కడే ఉండిపోతే ఎలా చెప్పు? నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. బాబా, నాకు ఏం చెయ్యడం లేదు, నువ్వు ఎప్పుడైనా నన్ను నిరాశకే గురి చేస్తున్నావు అని అంటున్నావు కదా బిడ్డ. ఆ క్షణం నువ్వు అస్సలు బాధపడాల్సిన పనే లేదు. నీ అంతట నువ్వే నీ బాధకు కారణం అవుతున్నావు. నీ అంతటా నువ్వే నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు తల్లి. ఎప్పుడైనా సరే నమ్మకంతో ఉంటే, సహనంగా ఉంటే, ఈ రెండు నీతో ఉన్నట్లయితే విజయం నీకు తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మనిషి ధైర్యంగా ఉండాలంటే సహనంగా ఉండాలా, నమ్మకం ఎంతో అవసరం. నువ్వు నా బిడ్డవి, నా ప్రియమైన బిడ్డవి. నీకోసమై నేను అన్నీ తీర్చే బాధ్యత నాది తల్లి. ఈ ఒక్క విషయం చెప్పనా, నీ తండ్రి నువ్వు కోరినవన్నీ ఇవ్వలేదని దిగులు పడకమ్మా. నువ్వు కోరినవన్నీ నిదానంగా పరిశీలించి నీకు ఏది అవసరమో, ఏది మంచిదో, ఏది నీకు మంచి చేస్తుందో, ఏది నీకు ఆనందాన్ని ఇస్తుందో అది మాత్రమే ఇస్తాను. కోరికలు మాత్రమే తీరుస్తాను. అందుకే కొద్దిగా సమయం పడుతుంది. నన్ను అర్థం చేసుకో తల్లి, కోపం తెచ్చుకోకమ్మా. నీ సమస్యను ఆలోచిస్తూ అనుక్షణం బాధపడకు. నీకొక మంచి ఉదాహరణ చెప్తాను విను. నువ్వు ఏదైనా పని సాధించాలి అనుకున్నప్పుడు అది వెంటనే అవ్వదు కదా.
దానికంటూ కొంత సమయం పడుతుంది. దానికంటూ ఒక మంచి రోజు కావాలి. అలాగే నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి నాకు కూడా కొంత సమయం కావాలి. ఒక మంచి రోజు కావాలి. నీకైన రోజు రావాలి బిడ్డ. ఏంటి బాబా అడిగిన వెంటనే ఇవ్వలేదు అని మాత్రం బాధపడకమ్మా. నువ్వు కోరిన వెంటనే ఆ కోరిక నీకు జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో చూసి దాన్ని నీకు ఇస్తాను. కాబట్టి ఎప్పుడూ కూడా నన్ను నువ్వు అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకో, నమ్మకంతో ఉండు. నువ్వు కోరినవన్నీ నీ ముందు ఉంచుతాను. కాస్త ఓపికగా ఉండు. ఊహించని అద్భుత కార్యం జరగబోతుంది. దాని వలన నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా నీకు తోడుగా ఉన్నాడు కదా. నువ్వు కోరిన వార్తలు ఒకటి తర్వాత ఒకటి నువ్వు వినేలా చేస్తాను. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నారని గుర్తుంచుకోమ్మా. దేనికి భయపడకు, దిగులు పడకు, బాధపడకు. నీకు నేనే చెప్తున్నాను, నీకు నేను తోడుగా ఉన్నంత వరకు అస్సలు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇక ప్రశాంతంగా నిద్రపో, సంతోషంగా జీవించడానికి ప్రయత్నించు తల్లి. తప్పకుండా అన్నింటినీ నీకు నేను చేరుస్తాను. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నిన్ను ఎప్పుడూ కనిపెట్టుకునే ఉంటానమ్మా. నీ బాబా నీకు తోడు ఉండగా అసలు నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై జై సాయిరామ్.